నమస్తే, INI news కి స్వాగతం. ప్రకాశం జిల్లా కంభం మండలంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా కుంభం సిఐ మల్లికార్జున్ ప్రజలకు ప్లాస్టిక్ కవర్ల వాడకంపై అవగాహన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక MPDO Veerabhadrachari, sub inspector EO మరియు ఆర్డీఓ, కుంభం గ్రామ పంచాయతీ సెక్రటరీ, కార్యదర్శి పాల్గొన్నారు. ప్రజలకు ప్లాస్టిక్ కవర్లు వాడొద్దని వ్యాపారస్తులకు తెలియజేశారు. ప్లాస్టిక్ కవర్లు వాడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రజలకు, వ్యాపారస్తులకు తెలియజేశారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం.
కాలువల్లో చెత్త వేయకండి.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం.
చెత్తను గ్రామ పంచాయతీ
ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఎట్టుందో. అబ్బా, ఎట్టుంది పేరు? ఆడ ఒక ఫోటో తీయవా? చూడండి, ఎగ్జాంపుల్ చూడండి. మీ ఇంట్లో కూడా ఇట్టే ఉంటుందా? నవ్వుతా ఇట్లా సిగ్గు రావాలా? ఇది నవ్వకూడదు, అవమానం రావాలా?
నీకు అవసరమైతే ఇప్పుడు ఎన్నో అట్టపెట్టెలు ఉన్నాయి కదా, అట్టపెట్టెలు పెట్టుకో.
నవ్వు ఎట్టొస్తుంది? ఇంత ఇంత చెత్త పెట్టుకొని ఇంతమంది వచ్చి మన ఇంటికాడ వచ్చి
చూడు ఒకసారి, అట్టపెట్టెలు ఎన్ని ఉన్నాయి సార్? ఒక అట్టపెట్టె పెట్టుకో చాలు కదా.
మన ఖమ్మంలో ఉండటానికి లేదు. మండే ఆన్వర్డ్స్ ఎవరు కూడా ఏ బిజినెస్ పీపుల్ కూడా ప్లాస్టిక్ దాన్ని వాడొద్దు. ఎవరు ఇండివిజువల్ పీపుల్ కూడా ప్లాస్టిక్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేయకూడదు. ప్రతి ఒక్కరు ఇంటి ముందు కానీ కొట్టు ముందు కానీ కంపల్సరీ డస్ట్బిన్ ఉండాలి. డస్ట్బిన్ లేకుండా అడగాని డస్ట్ ఉందంటే వాళ్ళ చేతన ఎత్తించడం జరుగుద్ది, లేదా వేరే వేరే వాళ్ళ దగ్గర ఉన్న చెత్త అంతా తెచ్చి ఆ ఇంటి ముందు పోయడం జరుగుద్ది. అర్థమైందా? దీనికి నిరసనగా దానికి పబ్లిక్ ఎవరు రండి. ఎవడన్నా ఈ కొట్టు ముందు కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏదన్నా షాప్ ముందు తీసుకొచ్చి వాడు ఆడగాని పోసాడు అనుకో, తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి ముందు వేయటం జరగదు. దయచేసి దీన్ని అందరూ సహోదరులు అర్థం చేసుకొని కోఆపరేట్ చేయండి. లేదంటే ఫైన్ ఎంతైతే ఎక్స్టెంట్ ఫైన్ ఉందో అంత 5,000, అది కూడా కోర్టే వేస్తుంది. మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం, కోర్టులోనే ప్రతి ఒక్కరికి 5,000 వేపిస్తాం.
రెండు రకాలు సార్. మీరు కేసు బుక్ చేసింది కోర్టు ద్వారా పోతుంది సార్. డైరెక్ట్గా మాకైతే డైరెక్ట్ కట్టేయాలి సార్ వెంటనే.
అందుకోసమే మీ కూడా మావాడు ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు. ఎవరన్నా కట్టమంటే మాత్రం వాళ్ళ చేత ఇంప్లిమెంట్ చేద్దాం, వాళ్ళని తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేద్దాం. ఇంతకుముందు 200 వేసేవాళ్ళు సార్ పెట్టి కేసెస్ కోర్టులో. ఇప్పుడు అది కూడా ఫైన్ 5,000 చేశారు. పెట్టి కేసు ఏది కోర్టుకు పంపించినా 5,000 వేస్తారు. అసలు
డ్రంక్ అండ్ డ్రైవ్ చూస్తున్నారుగా.
డ్రంక్ అండ్ డ్రైవ్ ఇప్పుడు ఏంది, 40 రోజులు 80 రోజులు శిక్ష వేస్తున్నారు.
ఇంప్రిజన్మెంట్ కూడా.